హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J T Telugu Focus A P TET and D S C YouTube channel. నేను మీ సుకేష్ పాల్. ఈరోజు నేను చేస్తున్న video A P TET October two thousand twenty five notification గురించి. ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది ఈరోజే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రిలీజ్ చేశారు. మెగా డిఎస్సి అయిపోయాక మొట్టమొదటిగా వస్తున్నటువంటి టెట్ నోటిఫికేషన్ ఇదేనండి. ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ కూడా ఇదే. ఎందుకంటే పోయినసారి టెట్ క్వాలిఫై కాక ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఇదంతా కూడా ఒక శుభపరిణామంగా మనం భావించవచ్చు. అంటే ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారో అదంతా కూడా క్లియర్ కట్గా చేస్తున్నారు. దీనికి ప్రభుత్వాన్ని మనం అభినందించాల్సినటువంటి పరిణామం కూడా. అయితే ఈరోజు విడుదలైనటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క ముఖ్య తేదీలు కానీ మనం చూస్తే, ఆన్లైన్లో అప్లికేషన్ అనేటువంటిది ఎప్పటి నుంచి సబ్మిట్ చేయాలి, అలాగే ఆ ఫీజు ఎంత ఉంటుంది, మళ్ళాగా చివరి తేదీ ఎప్పుడు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నేను చెప్పే ప్రతి విషయం కూడా మీకు అర్థమవుతుంది. అలాగే నేను చెప్పేటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా మీకు ఉపయోగపడుతుంది. అలాగే అనుకుంటే మీకు తెలిసినటువంటి మీ మిత్రులకు కూడా ఈ యొక్క వీడియోస్ అనేటువంటివి షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే రిలీజ్ అయినటువంటి ఈ యొక్క ఏపీ టెట్ అక్టోబర్ నోటిఫికేషన్లో మనం ఈ రోజు నుంచే మనం అప్లికేషన్ అనేటువంటిది ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చండి. ఈ యొక్క ఆన్లైన్లో సబ్మిట్ చేయాలంటే ముందుగా మనం ఫీజు అనేటువంటిది పే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఫీజు వెయ్యి రూపాయలు, అంటే థౌజండ్ రూపీస్. దీనికి సంబంధించినటువంటి ఎన్ని పేపర్లు అయితే మనం రాయాలనుకుంటామో అన్ని పేపర్లుగా మనం సపరేట్ సపరేట్గా ఫీజు అనేటువంటిది మనం కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచే మనం అప్లికేషన్ అనేటువంటిది ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ అనేటువంటిది సబ్మిట్ చేసేటువంటి చివరి తేదీ ఇరవై మూడో తారీఖు నవంబర్ అండి. అలాగే ఈ యొక్క ఆన్లైన్లో మనకి మాక్ టెస్ట్లు అనేటువంటివి ఎప్పటి నుంచి అవైలబుల్ ఉంటాయి? ఇరవై ఐదో తారీఖు పదకొండు అంటే నవంబర్ నెలలోనే మనకి మాక్ టెస్ట్లు అనేటువంటివి అందుబాటులోకి వస్తాయి. అలాగే మనం ఆల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు? ఆల్ టికెట్లు మనం మూడో తారీఖు డిసెంబర్లోనే మనం ఈ యొక్క ఆల్ టికెట్స్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ టెట్ పరీక్షలు అనేటువంటివి ఎప్పటి నుంచి జరుగుతాయి? షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ పదో తారీఖు డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ఎగ్జామ్స్ అనేటువంటి ప్రారంభమవుతాయి. మొత్తం కూడా టూ సెషన్స్లో మనకి ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతాయండి. మొదటి సెషన్ వచ్చేటప్పటికి ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. రెండో సెషన్ వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతాయి. ఈ యొక్క రిలీజ్ ఆఫ్ ఇనిషియల్ కీ అంటే మనకి ప్రాథమిక కీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? రెండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరులో మనకి ఇనిషియల్ కీ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినటువంటి ఈ కీ మీద మనం అబ్జెక్షన్స్ అనేటువంటివి రేజ్ చేయొచ్చండి. దానికి కూడా డేట్ ఇచ్చారు. అవి ఎప్పటి నుంచి అంటే రెండో తారీఖే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అలాగే తొమ్మిదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మనం వీటి మీద అబ్జెక్షన్స్ అనేటువంటివి రేజ్ చేయొచ్చు. అలాగే ఫైనల్ కీ అనేటువంటిది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే పదమూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరులోనే మనకి ఫైనల్ కీ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. ఫైనల్ రిజల్ట్ అనేటువంటివి ఎప్పుడు డిక్లేర్ చేస్తారంటే పంతొమ్మిదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరులో మనకి ఈ యొక్క ఫైనల్ రిజల్ట్ అనేటువంటివి మనకి రిలీజ్ చేస్తారు. ఇకపోతే ఈ యొక్క పరీక్ష విధానం అనేటువంటిది ఎట్లా ఉంటుంది, ఈ పరీక్షకు సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. అలాగే చాలా కాలం తర్వాత కూడా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను, సరిగా వీడియోలు చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కూడా మళ్ళా వీడియోలు చేయాలని చెప్పి ఈరోజే నేను ఈ ఛానల్ అనేటువంటిది రీస్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్లో నేను మీకు ఏపీ టెట్కి సంబంధించినటువంటి అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన అంటే ఎస్ఏ తెలుగు కానీ, టీజీటీ తెలుగు కానీ, పీజీటీ తెలుగు కానీ దీనికి సంబంధించినటువంటి వ్యాకరణం కానీ పాఠ్యాంశాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి నేను చేసే ఈ యొక్క వీడియోలు మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. మీకు కానీ ఉపయోగపడతాయని అనుకుంటే మీ మిత్రులకు కూడా ఈ యొక్క వీడియోస్ అనేటువంటివి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.